Welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని different collections అండి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్గా ఉన్నాయి. మనం బార్డర్స్ ఉన్న వాటికి ఎలా వర్క్ చేసుకోవాలి, ఎలా డిఫరెంట్గా ఉన్నాయి అనేది చూపిస్తాను. చూడండి, ఈరోజు నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి కాలర్, హై కాలర్ అంటారండి. ఇలా హై కాలర్కి మనం షార్ట్ హ్యాండ్ ఇచ్చేసేసుకున్నాను. ఇలా షార్ట్ హ్యాండ్ ఇచ్చేసి బ్యాక్ చూడండి, కాలర్ ఉన్నా కూడా ఇలా ఓపెన్ ఇచ్చేసుకొని బ్యాక్ ఓపెన్ ఇచ్చేసుకున్నాను. ఇలా కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఫ్రంట్ ఇలా నార్మల్గానే హై కనిపిస్తుంది, బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, హోల్ వచ్చి హుక్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా డిఫరెంట్గా. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది మంచి
వచ్చింది చూడండి శారీ వచ్చేసి. ఈ శారీకి ట్యాజిల్స్ మనం ఇలా డిఫరెంట్ లుక్ వచ్చేలా చేసేసాము. బ్లౌజ్ చూడండి, మన పింక్ షేడ్లో ఇచ్చేసారు బ్లౌజ్. మనకు ఆరెంజ్ అక్కడక్కడ నాట్ వర్క్లో యాడ్ చేసి స్కాలప్తోనే ఇచ్చేసాము చూడండి. వర్క్ వచ్చేసి టోటల్ స్కాలప్తో వర్క్ వచ్చేసింది. బ్యాక్ టోటల్ బుటీ ఇచ్చేసామండి. హ్యాండ్ బార్డర్ ఎక్కడ టచ్ చేయకుండా సపరేట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసి మనం ఇలా యాడ్ చేసి లట్కన్స్ ఇచ్చేసాం చూడండి. మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. ట్యాజిల్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. బార్డర్ ఉన్న వాటికి ఇలా కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. పర్పుల్ అండ్ మనకు పీకాక్ గ్రీన్ చూడండి శారీ ట్యాజిల్స్ వచ్చేసి ఇలా సింపుల్గా మనం అల్లికం స్టైల్లోనే వేసేసాం చూడండి శారీ ట్యాజిల్స్ కూడా. బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా స్కాలప్తోనే టోటల్ వర్క్ ఇచ్చేసాం చూడండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలన్నారు, సింపుల్ వర్క్ ఇచ్చేసాం. బార్డర్కి మనకి ఇక్కడ వర్క్ చేసేసాం చూడండి. బార్డర్ ఉన్న వాటికి ఎంత లుక్ వచ్చేస్తున్నాయో, వర్క్ ఉన్నట్టు ఉంటుంది, మనం మన శారీలో బార్డర్ వచ్చేసినట్టు ఉంటుంది. ఇది కూడా మంచి ఆరెంజ్ శారీ అండి. ఇలా మనకు బ్లౌజ్ ఇలా డార్క్ షేడ్లో ఇచ్చేస్తే మనము ఆరెంజ్ యాడ్ చేస్తూ వర్క్ చేసేసాము. ఇది కూడా హ్యాండ్ కస్టమర్ సిస్టర్స్ అండి, సేమ్ ప్యాటర్న్లో వర్క్ ఏం చేసుకున్నారు. ఇవి కూడా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాము చూడండి. ఫ్రంట్ కూడా వన్ సైడ్ ఇలా వర్క్ ఇచ్చేస్తాము, ప్రిన్సెస్ కట్లోని వన్ సైడ్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా టోటల్ బుటీ చూడండి, బుటీ హైలైట్ చేసేసి మనం నెక్ ఇలా స్ట్రైట్ స్టార్లోనే వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్కి ఇలా డిఫరెంట్గా we cut ఇచ్చేసాము చూడండి. హ్యాండ్కి వచ్చేసి ఇవి కూడా బుటీస్, ఫుల్ బుటీస్ ఇచ్చేసాము వీ కట్లోనే. ఇది కూడా సెల్ఫ్ శారీ అండి. సెల్ఫ్ పైన బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేసింది చూడండి. వర్క్ ఎంత నీట్గా వచ్చేసింది, ఫినిషింగ్ కూడా. సింపుల్ బడ్జెట్ కావాలన్నారు వర్క్, మనం ఇలా ఇచ్చేసాం. హ్యాండ్ షర్ట్ హ్యాండ్కే స్కాలప్తో లట్కన్స్ ఇచ్చేసి ఇలా మిడిల్లో వర్క్ చేసాం చూడండి. మిడిల్లో ప్లెయిన్ వస్తే ఇక్కడ వర్క్ చేసేసాం. చాలా డిఫరెంట్గా వచ్చేసింది ఇది కూడా. ఒక ఫ్యాబ్ మోడల్ చూడండి, బ్యాక్ నెక్లో ఇలా డిఫరెంట్ స్కాలప్తోనే వర్క్ ఇచ్చేసాము. వర్క్లో కూడా డిఫరెంట్ నెక్స్ పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ కూడా చూడండి డిఫరెంట్గానే ఇచ్చేసాము. ఇది కూడా హ్యాండ్ చూడండి, సింపుల్ వర్కే డిఫరెంట్గా హ్యాండ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చేసి లట్కన్స్ ఇచ్చేసాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా శిల్పా గారి ఆర్డర్ కదండి. చూడండి ఫ్రంట్ నెక్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ ఇచ్చేసాము. బ్యాక్ చూడండి హైకే జిప్ ఇచ్చేసాం. మనకి ఇలా జిబ్బు ఇలా ఓపెన్ కూడా అయిపోతుంది జిప్ వచ్చేసి. ఇలా front and back different neck shape వచ్చేసింది. శిల్పా గారు thank you so much మీ ఆర్డర్కి. ఇలా మరిన్ని వీడియోస్ కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.